Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైకాపా పార్టీ సర్వసభ్య సమావేశం అనేది ఇవాళ తాడేపల్లిలో జరిగింది. యాజ్ యూజువల్ దానికి లైవ్ అయితే ఏమీ ఇవ్వలేదు. ఆయన వారితో మాట్లాడినటువంటి మాటల్ని వైకాపా వారు ఎలాగో మనకి పంపిస్తారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏమొస్తుంది అనేది కూడా యాజ్ యూజువల్ చెప్పక్కర్లేదు. అయితే ఇవాళ కొత్త విషయం ఇంకోటి వచ్చిందండి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ స్టార్ట్ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించి డిజిటల్ బుక్ అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసేటువంటి క్రమంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటయ్యా అంటే, ఒకసారి మనం వెనక్కి వెళ్తే ఏప్రిల్లో సభా సమావేశాలు ఇలాగే పెట్టారు. పెట్టి లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, ఇక్కడ రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారిది కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది అని మొదలుపెట్టి ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా లిస్టులోకి ఎక్కించడానికి బ్లూ బుక్ రాయండి ప్రతి ఒక్కళ్ళు అని చెప్పి స్టార్ట్ చేశారు. ఫస్ట్ బ్లూ బుక్ అనమాట, అంటే బులుగు పుస్తకాన్ని మొదలుపెట్టారు. బులుగు పుస్తకంలో అప్పుడు ఏం మాట్లాడారు గుర్తుందా? ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో, మన సుబ్బారాయుడు గారు, తిరుపతి ఎస్పీ కూడా ఉన్నారు కదా సుబ్బారాయుడు గారు, ఆయన పేరు కూడా సుబ్బారాయుడు గుర్తుపెట్టుకో అని మొదలుపెట్టి మాట్లాడారు. అండ్ బిఫోర్ that ఇంకేం చెప్పారు, ఏ పోలీస్ అధికారి అయితే ఇలా చేస్తున్నారో, మమ్మల్ని నిర్బంధిస్తున్నారో, లేదంటే మా వాళ్ళ మీదకి వస్తున్నారో, మీరు తప్పు చేస్తున్నారని గుర్తుపెట్టుకోండి, మీరు సప్త సముద్రాల అవతలున్నా సరే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి గుడ్డలోడ తీసి నించో పెడతా, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి పోలీస్ సంఘం వారు దానికి ఏం రెస్పాండ్ అయ్యారనేది మనకి తెలియట్లేదు. అంతా ఇంకా తర్వాత వారి ఇష్టం, వారి డిస్క్రిప్షన్ మనమేం మాట్లాడక్కర్లేదు అనుకోండి. సో బ్లూ బుక్ అనేది ఏప్రిల్లో లాంచ్ చేశారు. అయ్యింది, అవ్వలేదు, దాని మీద ఏం రాస్తారో ఏం తెలియదు. ఇంకా అంబటి రాంబాబు గారు కూడా ఏదో పుస్తకం పెట్టుకున్నాను అది ఇది అన్నారు. ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్కి భజన చేస్తున్నారు. ఓజీ సినిమా బాగుండాలి, తర్వాత వీరమల్లు సినిమా బాగుండాలి, ఉస్తాద్ భగత్ సింగ్ బాగుండాలి, ఇది ఆయన పంధా ఆయనది నడుస్తుంది. ఇక మిగతా వాళ్ళది మిగతాది. సరే అయిపోయింది. మళ్ళీ సమావేశం పెట్టారు. ఒకసారి సమావేశాన్ని పెట్టి ఏం తీసుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారిది ఇంకోటి తీసుకొచ్చారనమాట. యాప్ ఏదో యాప్ అనేది సర్వర్ పెడుతున్నాము, యాప్ రిలీజ్ చేస్తున్నాము, మొత్తం దాంట్లో మీకు ఎక్కడెక్కడ ఏవి జరిగాయో అన్యాయాలు ఇవన్నీ పెట్టేసేయండి. అలాగే మన లీగల్ సెల్ ఏదైతే ఉందో లీగల్ సెల్కి సంబంధించినటువంటిది కూడా వాళ్ళు స్టార్ట్ చేసి ఆ రోజు సమావేశం పెట్టి అక్కడ కూడా మాట్లాడారు. అక్కడ కూడా ఇదే రకమైనటువంటిది. ఇప్పుడు సరికొత్తగా ఈరోజు నాయకులందరినీ పిలిపించి ఇంకేముంది, మీరు ప్రజల్లో పోరాటానికి వెళ్ళండి, అది చేయండి, ఇచ్చేయండి, ఇలా వెళ్ళండి, అలా వెళ్ళండి అని చెప్పి డిజిటల్ బుక్ స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ డిజిటల్ బుక్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఏం చేశారయ్యా అంటే దాన్ని ఇంకా కనీసం యాక్టివేట్ చేయడం మర్చిపోయారు. అలా ఉంది పరిస్థితి. ఇంకేం చెప్పారు, ఈ డిజిటల్ బుక్లో మీరు ఎంటర్ చేయాల్సినటువంటివి ఏంటి అనేది చూస్తే ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతోంది, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు అందులో బుక్లో మొత్తం రాయండి అని చెప్పి కార్యకర్తలకు చెప్పారు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఏం రాయాలి? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గత 5 ఏళ్లలో ఎవరెవరు నష్టపోయారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ రాయాలి. ఒకటి, వారి సొంత కార్యకర్తలు, సొంత నేతలు, ఆ పార్టీ నేతలు ఎవరెవరు ఏ విధంగా అన్యాయం అయిపోయారో, ఎవరికి ఆయన వెన్నుపోటు పొడిచారో ఇవన్నీ కూడా రాయాలి. జగనన్న బాధితుల లిస్ట్ అనేది ఇప్పుడు డిజిటల్ బుక్లో స్టార్ట్ చేయాలన్నమాట. అలాగే ఇప్పుడు పార్టీ అధికారంలో లేనప్పుడు కదా అసలు నాయకుడు అంటే కార్యకర్తలు పట్టించుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో దానికి సంబంధించినటువంటి అంశాల మీద ఏం రాసుకోవాలంటే, లోకేష్ రెడ్ బుక్లో ఎవరి పేర్లు ఉన్నాయనేది పక్కన పెడితే, లోకేష్ వైకాపా కార్యకర్తలకు ఏ విధంగా సహాయం చేస్తూ వస్తున్నాడు, వాటికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా రాసుకోవాలి. జగనన్న జగనన్న మరి మనం వదిలేసాం కదన్నా, వదిలేసినటువంటి పాపానికి మన వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, బ్రెయిన్ డెడ్ అవుతుంది, అలాంటి వాళ్ళకు కూడా మనం అండగా లేకపోతే ఎలాగా, అలాంటి వాళ్ళకు కూడా మనం అండగా లేకపోతే ఎలాగన్నా, మన వాళ్ళకి లోకేష్ ఇదిగో ఇలా చేశాడు, సాయం చేశాడు, వైకాపా కార్యకర్త అయినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్ పౌరుడు అనేటువంటి ఉద్దేశంతో పార్టీలు చూడకుండా, అంటే నీ డైలాగ్ నీకే రిపీట్ చేస్తున్నాడన్నా, కులం చూడడం మతం చూడడం అనేటువంటి నువ్వు చెప్పావు చూసావా, అది నువ్వు చూసావన్నా కానీ లోకేష్ చూడడం లేదు ఇక్కడ అని చెప్పి కార్యకర్తలందరూ రాసుకోవాలి. ఇదే రాయాల్సింది. సింగయ్య కుటుంబానికి ఏం జరిగింది అంటే తర్వాత ఎవరిని తీసుకొచ్చేసి మాకు అనుమానంగా ఉంది, కుట్రపూరితంగా చంపేశారేమో అని డౌట్ ఉందని చెప్పించాను చూసావన్నా, అలాంటివన్నీ ఇందులో రాసుకోవాలి డిజిటల్ బుక్కి సంబంధించి. రాని హోదా కోసం, ప్రజలు ఇవ్వనటువంటి హోదా కోసం ఏదైతే పట్టుబట్టి కోర్టుకు వెళ్తున్నారో అసెంబ్లీకి వెళ్లకుండా, దానికి సంబంధించి కార్యకర్తలు చెప్పాలి. ఊర్లోకి వెళ్తే తిడుతున్నారన్న, ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు, ఏ అసెంబ్లీకి కూడా వెళ్ళి మాట్లాడడం రాదా అని చెప్పి రాసుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ముఖ్యంగా లోకేష్ చేస్తున్నటువంటి సాయం, యాజ్ అ మినిస్టర్ ఒక టీంని ఏర్పాటు చేసుకున్నారు. సేమ్ యాజ్ అంటే చాలామంది కోపం రావచ్చు ఇక్కడ ఈ మాట అంటే, గతంలో కేటీఆర్ 2014-19 మధ్యకాలంలో కేటీఆర్ ఇమ్మీడియట్గా ట్విట్టర్లో ఏ విధంగా రెస్పాండ్ అయ్యేవారో అలాగా లోకేష్ టీం ఇప్పుడు రెస్పాండ్ అవుతుంది చాలా క్లియర్గా. ఎక్కడ ఇబ్బంది ఉంది అంటే అక్కడికి వెళ్ళి. అలాగే మొన్న లండన్ వెళ్ళినప్పుడు కూడా చూసాం, బెంగళూరులో ఈ బ్లాక్ బక్ ఏదో కంపెనీ వాళ్ళని మాకు ఈ రోడ్లు లేకపోతే మేము ఇక్కడ ఉండలేము, ఇంకా ఎన్నిసార్లు అని చెప్పాలి, మాకు ఇక్కడ వద్దు ఫెసిలిటీ, మేము వెళ్ళిపోతాం దూరంగా అని చెప్పానంటే బ్లాక్ మెయిలింగ్ అని అదే మాట్లాడారు కదా. వెంటనే అక్కడ అందుకొని ఏ విధంగా ఆ కంపెనీ వాళ్ళతో రిప్రజెంటేటివ్ మాట్లాడారు అనేది కూడా చూసాం మనం. సో అంత ఎఫెక్టివ్గా యాక్టివ్గా పనిచేస్తున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టం చేయొచ్చు అనమాట. సో ఇలాంటివన్నీ కూడా తీసుకెళ్ళి ఇప్పుడు ఈ డిజిటల్ బుక్లో చెప్పాలన్నా ఇంత ప్రశాంతంగా ఇవన్నీ జరుగుతున్నాయి. అండ్ రెండోది ఇంకా రాయాల్సినవి ఏంటంటే, మరి వీళ్ళ తప్పులు కూడా ఉన్నాయి కదా. ఏం తప్పులు ఉన్నాయి? మనం పెట్టినటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలన్నీ కూడా చెల్లించుకుంటూ వస్తున్నారు వరుసగా. ఇంకో 1200 కోట్లు 1300 కోట్లు ఉంది, దాన్ని రేపు క్వార్టర్లో రిలీజ్ చేస్తున్నారంటనా.
అలాగే మన కాంట్రాక్ట్లు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇంకా కాంట్రాక్ట్లు అలాగే ఉన్నాయి, ఎవరికి రద్దు చేయలేదు, అలాగే పేమెంట్లు కూడా అవుతున్నాయన్న మనం పెట్టినటువంటి బకాయిలు, మరి ఇప్పుడు వాళ్ళ మీద ఏమని రాయాలి అని చెప్పి డిజిటల్ బుక్లో కార్యకర్తలు రాసుకుంటూ రావాలి. ముఖ్యంగా కార్యకర్తల్లో మనోధైర్యం నింపడానికి నువ్వేం చెయ్యట్లేదన్నా అని చెప్పి రాసుకోవాలన్నమాట డిజిటల్ బుక్లో. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయండి, ఒకటా ఉందా, బోల్డ్ ఉన్నాయి. సో ముఖ్యంగా ఈ కార్యకర్తలకు సంబంధించినటువంటి దాంట్లో నారా లోకేష్ తీసుకునేటువంటి చొరవ, ఈ రకిత్ అని చెప్పి ఎవరో ఈ సోషల్ మీడియా కార్యకర్త వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి పోస్ట్ ఏంటంటే నాకు నిజంగా నచ్చింది. ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటంటే, I'm not a member of YSRCP party, I will support whoever fights against the TDP terrorist organisation అంటూ ఆయన తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకమని చెప్తూనే, కానీ నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో కాదు, బట్ ఎవరు పోరాడితే నేను వాళ్ళతో ఉంటానని చెప్పి తనే ట్యాగ్ చేసి పెట్టాడనమాట. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కార్యకర్త ఉన్నారో ఆయన పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా ప్రధాన కార్యదర్శి ఊదరగుడి విజయ్ కుమార్. ఊదరగుడి విజయ్ కుమార్ బ్రెయిన్ స్ట్రోక్తో వెంకటరమణ హాస్పిటల్ ఒంగోలులో ఐసీయూలో వెంటిలేటర్ మీద ఉన్నాడు. పరిస్థితి చూసి సహాయం చేయండి, ప్రాణాలు నిలబెట్టండి అని చెప్పంటే దీనికి వైసీపీ నేతలే వచ్చి సోషల్ మీడియా వాళ్ళను కాపాడుకోవడం మాకు బాగా తెలుసు, ఆల్రెడీ మా పార్టీ క్యాడర్ సాయం అందించాం, లోకేష్ గారు మా వాళ్ళ పరిస్థితి రావడానికి మీరే కారణం, మీ ప్రభుత్వం పెడుతున్న అక్రమ కేసులే కారణం, తొడగిల్లి బుజ్జగిస్తున్నట్టుంది మీ పద్ధతి అంటూ దొడ్డ అంజిరెడ్డి గారిని వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేత ఇదంటే ఆయన కూడా కౌంటర్ ఇచ్చాడు. సో లోకేష్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మా టీం వాళ్ళకి నేను చెప్పాను, నేను మీరు వాళ్ళతో టచ్లో ఉండండి, ఇమీడియట్గా అసిస్టెన్స్ అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడే కాదు, మొన్న కూడా ఇబ్బందికరంగా ఉంది అంటే ఇమీడియట్గా లోకేషే రెస్పాండ్ అవ్వడం జరిగింది. రెస్పాండ్ అయ్యి మేము చూస్తామమ్మా, కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి హామీ కూడా ఇచ్చారు. అక్కడికే ఇలా చెప్పుకుంటూ వెళ్తే వరుసగా ఎంతమందికి సాయం చేస్తున్నారు ఏంటి అనేది తెలిసినటువంటి అంశమే. ఏం చెప్పాలి ఇంకా? సో ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు ఈ డిజిటల్ బుక్లో రాసుకోవాలన్నమాట. ముందు కార్యకర్తల సంక్షేమం గురించి, కార్యకర్తల గురించి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీతో కంపేర్ చేసుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీని కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీయే నెంబర్ 1 మెయిన్. వైఎస్ఆర్సీపీలో ఆ మెకానిజం లేదు. కార్యకర్తలందరికీ కూడా ఇన్సూరెన్స్ ఉంది, 2 లక్షల రూపాయలు ఒక్కొక్కళ్ళకి ఇన్సూరెన్స్ అనేది పార్టీ కడుతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏమైనా అయితే ఇమ్మీడియట్గా అసిస్టెన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఆ సభ్యత్వాల లిస్ట్ ఇవన్నీ కూడా చూసాం కదా. అలాంటిది ఏమైనా పెట్టండి, అంతేగాని తీసుకెళ్ళి ఇలా డిజిటల్ బుక్లు పెడతాం, బ్లూ బుక్లు పెడతాం, ఈ బుక్కులు దేనికన్నా ఏం రాసుకోవాలి కూర్చొని, మనం తిట్టించినటువంటి బూతులు, మనం చేసినటువంటి అపహాస్యం, మనం చేసిన అక్రమాలు, అవినీతి, వీటి గురించి రాసుకోవాలి తప్పితే ఏం లేదని సదరు కార్యకర్తలు కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఓ వెల్ఫేర్ ఫండ్ లేదు, ఏం లేదు, ఏమన్నా అంటే మేము అది చేసేసాం, ఇది చేసేసాం, ఇలా చెప్పుకోవడం తప్పితే చేసిందంటూ ఏది లేదు కదా మన దగ్గర అని చెప్పి వైసీపీ కార్యకర్తలు అంటున్నారు ఈ మాట చాలామంది.
అండ్ రెండోది, ప్రభుత్వం తరఫు నుంచో ఇంకో తరఫు నుంచో మొత్తానికి సాయం అందించేదానికి లోకేష్ ముందుకు వస్తే దానికి మాకు అవసరం లేదు, మేము చేసుకోగలం అని చెప్పి, అంటే చేసే సాయాన్ని అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదని సామెత మనకు వెనకటికి, అదే సామెతను మీరు నిజం చేస్తున్నారు, మీరెవర్రా చేయడానికి మాకని. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఒక్కటి కాదు, కేవలం వైఎస్ఆర్సీపీ ఆయన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఆయనకి ప్రజలు, లేదంటే వేరే వాళ్ళు ఉంటారు, మా ప్రజలు వేరంటారు ఆయన మా ఓటర్లలాగా. కానీ ఇక్కడ కూటమికి అలా లేదు, మాకు అందరూ ఒకటే, జగన్మోహన్ రెడ్డి కూడా మా పౌరుడే, ఆంధ్రప్రదేశ్ పౌరుడే, ఆయన బాగోగులు కూడా మేము చూడాల్సిందే అన్న దాంట్లో కూటమి ఉంటుంది. సో ఇవన్నీ రాసుకోవాలి డిజిటల్ బుక్లో. అండ్ అఫ్ కోర్స్ ఎస్, ఈ డిజిటల్ బుక్ కూడా ఫెయిల్ అయిందనుకోండి, ఓపెన్ చేసిన వెంటనే ఇందాక ఎవరు మిత్రుడు కూడా ఇగో ఇలా ఉంది దీని పరిస్థితి, ఈ డిజిటల్ బుక్ అని తీసుకొచ్చి పెట్టాడు. పెట్టిన దాంట్లో నంబర్లు ఎంటర్ చేసినా ఏం చేసినా అది కనీసం తీసుకోవట్లేదు, ఓటీపీలు రావట్లేదు, ఏం రావట్లేదు అని చెప్పి దాని మీద కూడా అప్పుడే ట్రోలింగ్ మొదలైంది. ఏం ఉపయోగం దీనివల్ల? రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందా? అన్ని అబద్ధ ప్రచారాలు చేయడానికి తప్పితే. ఈసారి సోషల్ మీడియాలో మేము ఇలాగే కూతలు కోస్తాం, ఇచ్చేస్తాం, పేమెంట్ వేస్తారు మాకు పేటీఎంలో 5 రూపాయలు ఇలాంటివన్నీ చేసుకుంటూ వెళ్తే అవుట్ ఆఫ్ the court చాలా గట్టిగానే ఉంటుంది. సోషల్ మీడియాలో ఇక నోరేసుకుని పడిపోతాం. విమర్శ చేస్తే ఎవరేం మాట్లాడట్లా, కానీ ఇష్టం వచ్చినట్టు కూతలు కూస్తూ ఇచ్చేస్తామంటే మాత్రం డెఫినెట్గా దెబ్బలు పడతాయి. ఇక అది కోర్టు వరకు కూడా ప్రభుత్వం చాలా స్పష్టంగా తెలియజేయబోతుంది. సోషల్ మీడియా కేసులు అని చెప్పి మేము ఏదో అరెస్ట్ చేస్తున్నామని ఇంకో దానికనో కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం అనేది సరికాదు. వాళ్ళు మీ మీద కూడా ఉద్దేశాలు ఆపాదించి చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఇదిగో దీనికి సాక్ష్యాలని ఎవరెవరైతే ఏం చేస్తున్నారో వాళ్ళ ఐడీలు, వాళ్ళ మొత్తం డీటెయిల్స్ అన్నీ సేకరించి వాళ్ళు పెట్టినటువంటి పోస్టింగ్స్ ఇవన్నీ కూడా కోర్టు వారికి కూడా ముందు ముందు చెప్పబోతున్నాయి. సో ఈసారి ఎవరన్నా వచ్చి లేపుకెళ్లారనుకోండి, ఆల్రెడీ నిన్న ఒకరిని లేపుకెళ్లారు, దాని మీద హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది అన్నారు, మా ముందు హాజరుపరచండి, ఏ మ్యాజిస్ట్రేట్ ముందు కాదు అని. అక్కడ వరకు ఫైన్, ఓకే, కోర్టు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుంది. బట్ కోర్టుకి కూడా అయ్యా మీ డ్యూటీ చేసే ముందు ఇదిగో ఇవి కూడా పరిగణలోకి తీసుకోండి అని ఈ వాస్తవాలు కూడా ముందు పెడితే అప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుతుంది అని ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి యాప్ ఓపెన్ చేశారు, బ్లూ బుక్ ఓపెన్ చేశారని చెప్పి ఇష్టారీతిని రాసుకుంటూ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ తోటి అమ్మనాభూతులు తిట్టుకుంటూ వెళ్ళే వాళ్ళకి ఈసారి మళ్ళీ లోకేషే దిక్కు అవుతాడు డెఫినెట్గా, అది మాత్రం వాస్తవం. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.